బండి పక్కది నువ్వు ఇంటికి దూరంగా ఉండవు మేమంతా ఇడెట్టా ఉండవు నీకు తెలవాలా ఏడాది తిరగని బిడ్డపై నేను తీసుకొని మీ పోతా ఉంటే కార్కి యాక్సిడెంట్ అయినది మీ నాయన కోమలాకు పోయినాడు మీ అమ్మ సాగు బసుకున్నాడు యాక్సిడెంట్ కాదు మా ఆయన మీద లేదా సంవత్సరం కొడుకు మీద జరిగిన తాడి ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తనకు చిన్ననాటి స్నేహితులకి నేను పంపించేసిన కొన్నాళ్ళకి కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావని చెప్పి అబద్ధం చెప్పినాను ఈడ రెండు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచిక ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప దొడ్డికాడ సంగారెడ్డి మనుషులు ఒక పని చేస్తా రేపు టేషన్ కాడికి అనుమానితను పిలిపిస్తా అమ్మాయి వచ్చావు నన్ను గుర్తుపెడదాం చూద్దాం ఏం అవసరంలే ఏంపా నన్ను పాడు చేసింది ఎవరని అమ్మాయి వచ్చి ఎత్తుకోవాలన్నా ఏం ఉద్యోగాలు ఎలాగబెడతా అంటారు యా కేసు వద్దు పాండే పట్టాభి పంపించ ఏంటికమ్మ బాధపడతాడో ప్రమేయం లేకుండా పాడైన ప్రతిబిడ్డ లేపాక్షి గుళ్ళో భద్రకాళ్లంతా పవిత్రంగా ఉన్నట్టే లెక్క మహాకాళేశ్వరుణ్ణి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే పోమ్మ నిజంగానే వాళ్ళని గుర్తుపడతావా తల్లి ఎంతో ఆలోచించి మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి ఇచ్చి పెళ్లి ఏమని చెప్పి కట్నంగా మైకాగలను ఇచ్చినాడు యాన్నో ఊరోతోండే గనుల్ని పొలిమేరకాడు ఉండే గుడిదాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే అవుపడతాయని రాకపోకలే మూసేసినాడు ఆడా మగాన లేకుండా అందిని కాడికి అంతేసినాడు అందకపోతే ఇప్పుడు చిల్లకాయల ప్యానాలు తీసి మరి సంపాదించాలి కట్నం కింద నేనే గనులు తిరిగి వెనక్కి లాకునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మకి జరిగినట్టే నేను ఆయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నావు నిజమేందు అదే ముందుకే తెలియాల వాళ్ళిద్దరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే ఇక్కడి నుంచి పంపించేయండి అయ్యా నీరాయను చూపించు పదండి బాబు మా చూసుకోమా నేను అని అమ్మాని ఆధారంగా కొడుకున ఏంటనమా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టినకి నాకు పోలికలు ఎక్కడ ఉన్నాయమ్మా కొత్త తెచ్చుకో అమ్మా నేను దగ్గరలో పర్తకలేకపోతున్నానా గుర్తు తెచ్చుకోమ్మా ఇందా గుర్తించుకునేది అయ్యా కాఫీ అండి కొద్దిరొద్దు లిప్ కాఫీ అంటారో తట్టుగా తెల్లారితో ఐదు అయింది మా గారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండదేమో అని వేరే అలవాట్లు ఉన్నాయి ఇలా రేయ్ వుండ్రా కొత్త ప్లేస్ కదా నిద్రపడలేదు ఏంట్రా ఇది యాపా కాఫీ అయ్యా అయ్యగారు రోజుదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా తేడాలు ఉంటాయి ముందే ప్రిపేర్ అయ్యండు లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతాం అయ్యగారు కూడా చూ ఇలాగే తాగేవారు భూమిది నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా నువ్వేమో మధ్య ముక్కుతా మీరు రాత్రి కూడా ఏం తినలేదు టిఫిన్ రెడీగా ఉండాలి రండి తిందుడు చాలా పెద్దమ్మా కొంచెం నా చాలమ్మా తిన్నా వజ్రమ్మని ఎంత బెతిమాలినా తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాలి ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలీదండి ఎప్పుడు ఇలాంటి లేను ఆయన మీతో గడిపింది సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకి హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి లాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలా చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి ప్లీజ్ వచ్చి తినండి రే వెళ్ళి ఊరు చూసేస్తాం బాబు నిమిషం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయన్నా రారా సత్యనా నా బాకీ తీర్చన్నా చాలా రోజులు అవుతుండదే ఈ టూర్ వచ్చినప్పుడు ఇస్తాలే ఇంకా జీతం రాల ఏయ్ పాత బాకీ నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలు అండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాప్ లో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెక్కోడీలు అంటే బాలే ఇష్టం అండి చెక్కోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావరా ఎవరు మా పాపయ్య భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు ఎవరికి పేరు పెట్టలేదండి అంత మాట నొద్దయ్యా రాయ రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయనే పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి అయ్యా లేదంటే బిడ్డ మీదొట్టే ఒట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద ఒట్టేస్తావు చిత్రవతి బ్రహ్మాండంగా ఉందయ్యా తీసుకోండి ఒక్క నిషాగండి డబ్బులు పాపకి అనుకునివ్వండి అట్టాగా ఉండి ఇప్పుడే వస్తా ఎక్కడికి బయటికి వెళ్దాం వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా తెస్తా ఉండు రే రే రి ఆ పట్టాబిన్ మాత్రం అడక్ అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా ఒక రాజా బహదూర్ ఫ్యామిలీ ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ అనుకున్నా ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు నానబోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే ఏం పెట్టాడు తెలుసా అండి చిత్రావతి అని పెట్టాడండి వాడిని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి మీరు కూడా ఊరు రావచ్చు కదండి నేను మీరే వచ్చేయచ్చు అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు అంటే కార్యక్రమాలు ఉంటాయి కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా చూసుకో ఓకే వచ్చేయండి నిజంగానే మీ చిన్న ఆయన కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా కకూర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం క్వారీ జాగ్రత్త నా అంగడి ఏం కావాలి కావాలి వాటర్ బాటిల్ ఇంకెంత దూరమే బుడ్డి పాప కొంచెం నీళ్ళు కొట్టవ తాగుతాను ఇది మన పంపు కాదక్క పెద్ద సార్ వాళ్ళది మనది నింతుంది ఏంటమ్మా గంగా అక్క గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక నిమిషం ఉండు ఇది తీసుకో నా కొద్దక్క ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది పానీ జరిగింది వచ్చరా పాలు ఎక్కడ నేను కనుక్కుంటాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అక్కడ